ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లగచర్ల అంశము పెద్ద ఎత్తున చర్చకు రావడం జరుగుతూ ఉన్నది. లగచర్లలో ప్రభుత్వ అధికారులు భూములను సేకరించే క్రమంలో వెళ్ళి అక్కడ ఒక గొడవను సృష్టించుకొని ప్రజలను కోపోద్రిక్తులకు గురి చేసి వారు కూడా కొన్ని దెబ్బలు తిని పారిపోవడం జరిగింది. మరి అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రభుత్వం అనేది భూములు లాక్కోవడానికి వెళ్తున్నాము అనే సూచనలు ఇవ్వడం వల్లనే ఆ ప్రజలు ఆ విధంగా తిరగబడడం జరిగింది. మరి ప్రజలది తప్పా, ప్రభుత్వానిది తప్పా అని చూసినప్పుడు మనకు ఒక చట్టం ఉంది, భూసేకరణ చట్టం అని. నీకు భూమి కావాలంటే పట్టణ ప్రాంతం అయితే రెండింతలు రేటు కట్టివ్వాలి, పల్లె ప్రాంతం అయితే మార్కెట్ రేటుకు నాలుగింతలు రేటు కట్టివ్వాలని చెప్పి చట్టం చెప్తా ఉన్నది. మరి అటువంటి చట్టం ఉన్నప్పుడు ఈ చట్టం ఇలా ఉంది, ఇక మీకు ఈ చట్ట ప్రకారం ఈ విధంగా చెల్లిస్తాము అని చెప్పి ఆ గ్రామ పంచాయతీలో ఒక మీటింగ్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఉండే, లేదా ఒక నోటీస్ బోర్డు అక్కడ అతికించాల్సి ఉండే. ఆ గ్రామ సర్పంచ్తో, మాజీ సర్పంచ్ లేదా పెద్ద మనుషులతో ఇంత మంచి ప్యాకేజీ మీకు వచ్చేటప్పుడు ఇంకా మీకు ఏంటి అభ్యంతరం అని చెప్పి అక్కడి ప్రజలను ఒప్పించి మెప్పించవలసి ఉండే. అలా వెళ్ళకుండా మూర్ఖంగా వెళ్ళి ప్రజలను రెచ్చగొట్టి, ప్రజలను దోషులు చేసి, వారిని అరెస్టు చేసి, అక్రమ కేసులు పెట్టి ఈరోజు వేధించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రభుత్వానికి ఏమాత్రము జ్ఞానమున్నా ఇంత దూరము తీసుకువచ్చేది కాదు. జ్ఞానాన్ని ప్రదర్శించాలి. ఏదన్నా పని చేసే ముందు, ఆ భూములు సేకరించే ముందు చక్కగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఏమేమి చట్టాలు ఉన్నాయో ఆ చట్ట పరిధిలోకే తీసుకొని వారిని మెప్పించి భూములు తీసుకోవాలి తప్ప ఈ విధంగా చేయవద్దని చెప్పి న్యూ ఇండియా పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నది, ఖండిస్తూ ఉన్నది ప్రభుత్వ చర్యలను. ఈరోజు మళ్ళీ అదే ఊరికి వచ్చి పెద్ద దొంగ రాత్రి పోలీసు బలగం వచ్చి ఆ యొక్క మహిళలను అసభ్యకరంగా తడుముతూ అరెస్టు చేయడం జరిగింది. మరి అది అంత రాత్రి రావాల్సిన అవసరం ఏమున్నది? వారేమన్నా టెర్రరిస్టులా, నక్సలైట్లా? గ్రామీణులు. వారు ఎటు వెళ్తారు? ఎటు వెళ్ళినా ఇంటికే వస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇకనైనా ఇలాంటి దుందుడుకు చర్యలు మానుకోవాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఎప్పుడైనా సరే ప్రజలను ఒప్పించి మెప్పించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ ప్రభుత్వానికి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై న్యూ ఇండియా పార్టీ, జై జై న్యూ ఇండియా పార్టీ.